మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాడు డాక్టర్ అవ్వడానికి అద్భుతమైన అవకాశం. దాన్ని నాశనం చేస్తూ ఆ నాశనాన్ని గొప్పగా చిత్రీకరించే నీచ జర్నలిజం ఎందుకురా? అడుక్కు తినడానికి తప్పించి దేనికి పనికి వస్తుంది జర్నలిజం? ఎందుకు ఈ దరిద్రం? ఎందుకు ఇంత అసహ్యంగా తయారవుతున్నారు మీరు? పీపీపీ అంటే అది కరెక్టా? ప్రజలకు ప్రయోజనమా? ఏ మాట చెప్తున్నారు మనం? ఎందుకు చెప్తున్నాం మనం ఇట్లాగా? ప్రజల ఆస్తిని దోచుకోవడానికి సంబంధించినటువంటి అంశాన్ని గొప్పగా చిత్రీకరించేటటువంటి నీచ జర్నలిజం ఎవరి కోసం చేస్తున్నారు మీరంతా కలిసి?
చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత 10 మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఆషామాషీ నిర్ణయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకుంటే, ఇది వైసీపీ TDP మధ్య వారుగా మాత్రమే మీరు చూస్తే, ఇది పొలిటికల్ స్టేట్మెంట్స్కి మాత్రమే పరిమితమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని ద్రోహం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత ద్రోహం జరుగుతుంటే కూడా మేల్కొనేలా చేయాల్సిన, ప్రజలకు అవగాహన కల్పించాల్సిన, ప్రజలకు వాస్తవం చెప్పాల్సిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రధానమైన పత్రికలు ఆ ప్రజలకు ద్రోహం చేస్తూ ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నాయి. ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కొన్ని పత్రికలు చేస్తున్న ద్రోహాన్ని కూడా గమనించమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను కోరుతున్నా.
ఆంధ్రజ్యోతిలో ఇంకో దిగ్భ్రాంతికరమైన లైన్ రాశారు. ఈ కాలేజీని పూర్తి చేయడం పెనుభారం అవుతుంది, అలానే వదిలేస్తే ఇప్పటికే పెట్టిన ఖర్చు వృధా అవుతుంది, అందుకే పీపీపీ మోడల్లో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని అంటున్నారు. 6,000 కోట్ల రూపాయలతో కాలేజీని పూర్తి చేయడమే పెనుభారం అవుతున్నప్పుడు, మరి లక్షల కోట్లతో అమరావతిని నిర్మిస్తున్నప్పుడు అది పెనుభారం అంటే ఎక్కడైనా ఒప్పుకుంటున్నారా? లక్షల కోట్లు వద్దు, మీరు కావాల్సిన ప్రభుత్వానికి కావాల్సిన కట్టడాలు కట్టి అలా వదిలెట్టండి, ప్రైవేట్ వ్యక్తులే ఇంకా వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చేసుకుంటారు, ప్రైవేట్ సంస్థలు వచ్చాయంటే ఏం చెప్తున్నారు? అదేలా మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించాలని వాదిస్తున్నారు.
70,000 కోట్ల ఆస్తుంది ఆ 17 మెడికల్ కళాశాలకి. ఇప్పుడు మనం వదిలేస్తున్న 10 కళాశాలల ఆస్తి 70,000 కోట్ల భూమి ఇప్పుడు వాల్యూ దాన్ని. 70,000 కోట్ల ఆస్తుంది ఆ 17 మెడికల్ కళాశాలకి. ఇప్పుడు మనం వదిలేస్తున్న 10 కళాశాలల ఆస్తి 70,000 కోట్ల భూమి ఇప్పుడు వాల్యూ దాన్ని. 8,000 కోట్లు ఖర్చు పెట్టలేక 70,000 కోట్ల ఆస్తి ఎవరికి వచ్చేస్తున్నారు? ఇది కదా ఆలోచించాల్సింది.